Hello students, welcome back to our channel. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్ట్లు మా టెలిగ్రామ్ గ్రూప్లో కండక్ట్ చేస్తున్నాము. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన 10,000 ప్రాక్టీస్ బిట్స్ కూడా మా గ్రూప్లో మీకు అందుబాటులో ఉంచాము, మీరు ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే 5,000 పీడిఎఫ్ బిట్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. ఏపీడిఎస్సికి సంబంధించిన మోడల్ పేపర్స్ కూడా మీకు త్వరలోనే కండక్ట్ చేయబోతున్నాము. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన మోడల్ పేపర్లో పార్ట్ ఏకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని మీరు చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.